కొడంగల్ ఘటనకు కారణమైన సురేష్ బీఆర్ఎస్ పార్టీకి చెందిన వ్యక్తిగా గుర్తించినట్లు జిల్లా ఎస్పీ తెలిపారు. ఇక collector అలాగే అధికారులను సురేష్ తప్పుదోవ పట్టించాడని కూడా ఆరోపించారు. అయితే ఈ ఘటనపైన పోలీస్ శాఖ చాలా సీరియస్ గా ఉంది. ఘటనపైన గ్రౌండ్ రిపోర్ట్ ఇవ్వాలని ఏడీజీ మహేష్ భగవత్ ను ఆదేశించారు డీజీపీ. అయితే ఈ ఘటనను పలువురు ప్రజాప్రతినిధులు కూడా ఖండించారు. అధికారులపైన దాడులు సరికాదని అన్నారు. దీనిపైన విచారణ చేసి కారకులను అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
కండ్ల మీద చేతి పెట్టి ఎద మీద చేతి పెట్టి దొబ్బలాడారు.
హ్మ్.
దొబ్బలాడి పిల్లల్ని గుంజుకొని పోయినారు.
హ్మ్.
పడిన పిల్లల్ని గుంజుకొని పోయినారు.
హ్మ్. మగ పిల్లల్నా? ఆడపిల్ల?
మగ పిల్లలు.
హ్మ్. ఎంతమంది పోయారు మీ రోటి బండ తన ఏ ఏది ఇది?
ఇదే ఇదే రోడ్డు బండ మీద ఐదు మంది పోయారు.
హ్మ్. ఎంతమంది తీసుకో ఐదు మంది.
ఐదు మంది పోయారు.
హ్మ్. సరే.
కండ్ల మీద చేతి పెట్టి ఎద మీద.
ఏం చేయాలి? ఇక దొబ్బి నాకు ఆడ వేసి తీసుకుపోయిండ్రు. చిన్న పిల్లగానికి తీసుకుపోతారా?
ఎన్నేళ్ళు ఉంటాడు?
ఏ- ఏంటి ఇప్పుడు ఆ?
ఎయిటీన్.
పిల్లగాడు చెప్పిండు సార్, నేను రాత్రి వచ్చి రాత్రి వచ్చిన సార్, నేను ఎక్కడ పోను, నేను కాలేజీలా అది అప్లై చేయాలి అంట.
ఏం చదువుతున్నాడు?
ఏ- అంటే ఎగ్జామ్ హ్యాపీ ఇయర్ వాళ్ళు పె- పెద్ద కాలేజీ ఉంది కదా, అందుకే రాత్రే వచ్చిండు.
అవు. అవును.
ఇక పండుకున్నాడు వాళ్ళు ఇక తీసుకుపోతారా వాళ్ళు?
చెప్పలేదా మరి మీరు?
చెప్పిన సార్, ఏడ్చినా ఇడికెళ్ళి పండ కూడా ఇడవలేము వాళ్ళు. ఈ పిల్ల కూడా కళ్ళ పెట్టాను నా బిడ్డ.
నాకు పను
తీసుకుపోయినారు తండకెళ్ళి ఊరికెళ్ళి ఇక నలభై మంది తీసుకుపోయినారు. అప్పుడు మందు తాగి మా పిల్లలు ఈడ ఈడవాలే రేవంత్ అన్న ఈడవాలే ఈడ తండకాడికి మందు తాగి ఇన్నే చచ్చిపోతాం చూడు మా పిల్లలు.
నాకేమో పీసీ
మా బాధ అయితే చాలా బాధ మాకు కనిపిస్తుండదు. బాధ కొరకు చాలా ఇవి అవుతుండే.
తొమ్మిది నెల
రేవంత్ అన్న నీకు దండం చేస్తాము, మా పిల్లలకు ఈడవాలే ఈడ.
మేము భూమి ఇయ్యము,
ఇగో నడుములు రెండు సార్లు ఇగో నడుములు ఇరిగిపోయింది.
మా పట్ట భూమిలు కన్నా కష్టం చేసినాము, బొంబాయికి పోయినాము, అది చింటి బుక్కినాము, గోనెలు మోసి కన్నా కష్టం చేసినాము.
మొన్న వేలు ఇగో ఇవి తలకాయ ఇగో ఇట్లా ఇట్లా వాంది అంతలో నరం సర్లీలు పడుతుండదు.
సాంబార్ రొట్టె తిన్నాము, తైద రొట్టె తిన్నాము, పుండి కూర తిన్నాము, గున్ని కూర తిని ఒక్కొక్క రొట్టె మీద ఎంత ఎంత తిని సంపాదించుకున్నాము మేము పట్ట భూమిలు.
ఒక కొడుకు ఒక బొంబాయిలో పరిస్థితి చేస్తుండదు, బిగారి పని చేసుకొని ఏమని లంచం తినలేము.
ఇయ్యాము. ఇప్పుడు తొమ్మిది నెలే అంటున్నాము,
గవర్నమెంట్ భూములట కదా ఇవి.
లేదు
ఆ!
గవర్నమెంట్ భూమి మాకు లేవు.
రోడ్డు యువతల పట్ట భూమిలు.
హ్మ్.
నా మోగును గోరి కట్టించిన ఆడ, నా కొడుకుది గోరి గోరి కట్టించిన యపషుడు కాడ ఈడ కందులేసిన.
మా గవర్నమెంట్ భూమి అయితే ఒక ఒక సోలడు కూడా తింటలేము.
హ్మ్.
లేవు మాత సారు భూమిలు, పట్ట భూమిలు ఊరో లేకుండా ఎరక ఒకడు లేడా అన్నదంట.
రావాలి, ఇప్పుడు రావాలి. రాత్రి ఒంటి గంటకు వచ్చి కరెంట్ బంద్ చేసి ఇల్లు ఇల్లుకు వచ్చి ఇల్లు ఇల్లుకు వచ్చి మన రైతుని కొడుతుందా?
ఇవాళ రావాలి.
ఇంకా దొబ్బి ఇంకా మనకు దొబ్బి ఎవరెవరు ఇంకా లోపల దొరుకుతారా అడవులకు చూసి?
తాళం తీసిన మోరీలా చూసినాడు, లోపట చూసినాడు.
ఇప్పుడు రావాలి రాత్రి ఒంటి గంటకు ఎందుకు రావాలా?
మాకేం దొంగతనము? మా కొడుకు పండుకున్నాడు, తోలుకపోయి తోలుకపో కాక దొంగతనం చేయలేము కానీ నాత్రి అన్నా నేను ఏమన్నా అంటే, సారు మా భూమి సాడికి వచ్చి ఎవరు దొంగలు కొనలేము, ఎవరు ఇల్లు ఇది చేయలేము, ఎలా దొంగతనం చేయలేము మేము.
ఏం చోరీ దొంగ పని చేసినామా? మా పట్ట భూమి మా కొరకు మా మేము కష్టపడుతున్నాము. ఏమనికి ఒక పైసలు తింటలేము. మా భూమి సాటికి మేము కష్టం చేసి కన్నా కష్టము కన్నా ఇవి మా కట్టెల మోపు కూడా మోసుకుపోయినాం.
మా భూమి తీసుకుపోతావు, తీసుకుంటా అంటావు, పోలీసులకు ఈడుస్తావు, ఈ దునియాదారి చేస్తావు, మళ్ళీ మా మీ నాయన మా ఓటుకుపోతావా, నువ్వు పట్టుకుపోతావా?
కట్టెల మోపు మోసుకొని ఇంకా మళ్ళా గవర్నమెంట్ చేస్తారా? మేము వచ్చినాం ఆడ. మా జోలికి ఎందుకు వస్తారు? మా జోలికి రాకూడదు, మా జోలికి అయితే రాకూడదు. ఇప్పుడు ససి మందు తీసుకురమ్మాను.
పట్టుకుపోతావా నాకు?
ఇది తప్పెవరిది అది తర్వాత చూద్దాం. కానీ collector మీద దాడి మన telangana లో అయితే కాకుండా ఎప్పుడు కూడా కాలేదు నాకు తెలిసినంతవరకు. ఏమైనా ఇబ్బందులు ఉంటే రిప్రజెంటేషన్ ఇవ్వండి, ధర్నాలు చేయండి, మ్యాక్సిమం ఏదో ఓ రెండు నిమిషాలు రాస్తారోకలు చేసినా చేయండి. కానీ ఇదేంది collector మీద దాడి? అటు భూ స్వీకరణ చేసినప్పుడు లా నష్టం కాదు, ఈ ప్రాజెక్ట్ వచ్చినందుకు నష్టం కాదు. పొల్యూషన్ లేకుంటే చేయాలి. కానీ ఇది పొలు ఎన్నో చూస్తున్నాము, ఇవన్నీ గ్యారంటీ ఇస్తే మంచిదే. కానీ తప్పనిసరిగా వీళ్ళు పోయి వాళ్ళ అడగాలి, మీకు ఒప్పియాలి. ఎందుకంటే మీతోటి ఈ ఈ లాభం అయితే అని ఒప్పిస్తే తప్పనిసరిగా అంగీకరించి వాళ్ళు చేస్తే మంచిగా చేయండి. ఇప్పుడు మూసి కూడా చేస్తుండ్రు, మూసీకి మేము అడ్డుకుంటలేము, ఈటల రాజేందర్ గారు అడ్డుకుంటలేరు, కిషన్ రెడ్డి గారు అడ్డుకుంటలేరు, నేను అడ్డుకుంటా. నిజంగానే మూసీ చాఫ్ చేయండి. కానీ ఆడ భూస్వీకరణ చేసినప్పుడు వాళ్ళకు right to square compensation Modi గారు తెచ్చిన చట్టం అమలు చేయండి. మీరు కోటి రూపాయలు ఇల్లు కూలగొడితే వాళ్ళకు మూడు కోట్లు కూలగొట్టి తీసుకుంటే.
చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ నియోజకవర్గం దుద్యాల్ మండలం లగచర్ల గ్రామం లోపల మన గౌరవ collector గారు ప్రతీక్ జైన్ గారు ఒక ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేయడానికి ప్రజాభిప్రాయ సేకరణ చేయడానికని గ్రామస్తులతో మాట్లాడడానికని వస్తే అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ యూత్ లీడర్ బేగమోని సురేష్, అతను మండల్ యూత్ ప్రెసిడెంట్ బీఆర్ఎస్, అతను ఉద్దేశపూర్వకంగా collector ని తప్పుదోవ పట్టించి ఎక్కడైతే మూకుమ్మడిగా దాడి చేయాలన్న ఉద్దేశంతో collector తో పాటు అధికారులందరినీ కూడా ఎక్కడైతే పబ్లిక్ హియరింగ్ చేయాలనో అక్కడ కాకుండా వేరే ప్రదేశానికి రమ్మని రిక్వెస్ట్ చేస్తే collector గారు ఒక మంచి మనసున్నటువంటి వ్యక్తి, తను ప్రజల దగ్గరికి వెళ్ళాలి వినాలి అని అక్కడికి వెళ్ళినప్పుడు మూకుమ్మడిగా దాడి చేయడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఇతను బీఆర్ఎస్ యూత్ ప్రెసిడెంట్ కాబట్టి ఇతనికి బీఆర్ఎస్ నాయకులకు గట్టి సంబంధాలు ఉన్నాయి. నాలుగు నెలల క్రితమే ఇతన్ని అపాయింట్మెంట్ చేసినారు బీఆర్ఎస్ యూత్ ప్రెసిడెంట్ కానీ మాకు సమాచారం ఉంది. దీనిపైన ప్రభుత్వం అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తుంది. ఎవరైతే ఉద్దేశపూర్వకంగా అధికారులపైన దాడి చేసిర్రో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని నేను ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాను. ఎందుకంటే ఇది ఒక ఫార్మాసిటికల్ ఇండస్ట్రీయే కాదు, ఒక ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేయాలనుకుంటుంది ప్రభుత్వం. అక్కడ ఒక వెయ్యి కోట్ల రూపాయల పెట్టుబడితో అక్కడ వేలాది మందికి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి అన్ని రకాల పరిశ్రమలు కూడా అక్కడికి తీసుకురావాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కృషి చేస్తుంటే కొంతమంది బీఆర్ఎస్ నాయకులు పని కట్టుకొని ఈరోజు కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, అభూత్వ కల్పనలు ప్రచార మాధ్యమాలలో ప్రచారం చేస్తూ వాళ్ళు ప్రభుత్వం పైన ఒక వ్యతిరేకత క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్న సందర్భం లోపల మన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అప్రమత్తతతో ఉండి ఎక్కడికక్కడ తిప్పికొట్టి వాస్తవాలను ప్రజల దృష్టికి తీసుకురావాలని చెప్పి తెలియజేస్తారు.